గురుదేవుల పునరాగమనము మరియు ప్రాణప్రత్యావర్తన. ప్రత్యావర్తితమవుతున్న ప్రాణములతో మాతాజీ గురుదేవుల మధ్య భావ సంవేదనలు జరుగుచున్నాయి. శుభ్రధవళ హిమశిఖరము గల హిమాలయాల అంతరాళాలలో తపోలీనులైన గురుదేవులు హరిద్వార్లో దివ్య సాధనాస్థలి శాంతికుంజ సాధనలో లీనమైన మాతాజీ ఒకరి పరిస్థితిని ఒకరు భావదశలో తమ తమ హృదయ లోతులలో నిరంతరం అనుభవించేవారు. ఇరువురి కర్తవ్యము కఠోరమే, ఇరువురి సాధన అత్యంత ప్రచండమైనవే. మాతాజీ Gayatri పరివార్ పరిజనులకు ప్రేమ మమత ఇవ్వటము, వారి కష్టములలో పాలు పంచుకొనుటతో పాటు శాంతికుంజ్ భవిష్యత్తు కొరకు ఆధ్యాత్మిక ఊర్జా యొక్క అక్షయ కోశాగారమును సమకూర్చుటలో నిమగ్నురాలై ఉన్నది. ఆ రోజులలో పొరుగు దేశముల వారు తమ కుటిల రాజనీతితో మన దేశము మీద దురాక్రమణ చేస్తున్నప్పుడు ఆ ఆసురీ శక్తులకు ప్రచండమైన ఎదురుదెబ్బ తీసే సన్నాహాలలో గురుదేవులు ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చలికాలం ప్రారంభమైనప్పుడు దేశము చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నది. సైన్యము సరిహద్దుల వద్ద వేరువేరు స్థలములలో యుద్ధం చేస్తోంది. తూర్పు పాకిస్తాన్లో జరుగుతున్న అమానవీయ అమానుషాల కారణంగా భారతదేశం వైపు పరిగెట్టుకు వచ్చుచున్న శరణార్థులకు సముచిత సహాయము చేయుటకు దేశం యొక్క ధైర్యవంతులైన సైనికులు కంకణం కట్టుకున్నారు. దేశమునకు ఇది చాలా కఠిన కాలము. సమస్యల ఈ జటిల చక్ర వ్యూహములో అనేక అంతర్గత చక్రములున్నాయి. దేశము యొక్క రాజకీయవేత్తలను కూటనీతి ద్వారా లొంగదీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రపంచంలో ఎంతో శక్తివంతమైనదిగా చెప్పబడుతున్న దేశము ఆ రోజులలో శత్రువులకు సహాయం అందించుటలో నిమగ్నమై ఉన్నది. అంతేకాక వారి సర్వశక్తివంతమైన దానిగా చెప్పబడుతున్న ఏడు యుద్ధ నౌకల సమూహం కూడా ముందుకు దూసుకు వస్తోంది. యుద్ధ వార్తలు వింటున్న చిన్న పెద్ద అంతా ఇప్పుడు ఏం జరుగుతుందో అని అత్యంత ఉత్కంఠతతో ఎదురుచూస్తున్నారు. అకస్మాత్తుగా సంఘటనల శృంఖలలో అనూహ్యమైన మార్పు వచ్చి ఆట మొత్తం తిరగబడింది. కొత్త ప్రపంచం కూడా రచింపబడింది. ప్రపంచ చరిత్రలో బహుశా మొదటిసారి తొంభై మూడు వేల మంది సైనికులు సైన్యాధిపతితో సహా మోకాళ్లపై వంగి ఆత్మసమర్పణ చేసుకున్నారు.
ప్రపంచ పటములో కొత్త రేఖలు గీయబడ్డాయి. ఒక కొత్త దేశానికి నూతన ఆకృతి ఇవ్వబడినది. భారతదేశం విజయోత్సవమును, బంగ్లాదేశ్ జన్మదినోత్సవమును జరుపుకున్నాయి. దేశములోని రాజకీయ నాయకులు మొదలు సామాన్య నాగరికుల వరకు ఏదో చమత్కారం జరిగిందని అనుభూతి చెందారు. ఏడు యుద్ధ నౌకల సమూహము ఎలా తిరిగి వెళ్ళింది? ఇంత పెద్ద సంఖ్యలో సైన్యము ఎలా ఆత్మసమర్పణ చేసుకున్నది? ఇటువంటి ప్రశ్నలకు సామాన్య బుద్ధి సమాధానం ఇవ్వటంలో అసమర్థురాలవుతుంది. అందరూ ఇది భారతదేశ దివ్యశక్తుల చమత్కారము అని భావించారు. ఏ రోజులలో ఇదంతా జరిగినదో అప్పుడు డాక్టర్ అమల్ కుమార్ దత్తా అనే ఒక పరిజనుడు శాంతికుంజ్ యొక్క వరిష్ఠ కార్యకర్త మరియు బ్రహ్మవర్చస్వ సంస్థానంలో ఉన్నారో ఆయన మాతాజీని కలుసుకోవటానికి వచ్చారు. మాతాజీని కలిసినప్పుడు ఆయన, మాతాజీ మీరు విన్నారా, భారతదేశం యుద్ధంలో గెలిచింది. మాతాజీ చాలా మెల్లిగా జవాబిచ్చారు. అవును నాయనా, విన్నాను, చూశాను కూడా. ఆయనకు కొద్దిగా ఆశ్చర్యమేసింది. వినటం నిజమే, చూడటం ఏమిటి? ఆయన మాతాజీని పూర్తిగా విషయం వివరించమని పట్టుబట్టాడు. దానికి జవాబుగా ఆమె ఇలా అన్నారు. ఇప్పుడు జరిగిన యుద్ధము రెండు విధాలుగా జరిగింది. ఒకటి, మన సైనికులు యుద్ధంలో చాలా విశిష్టమైన ధైర్య సాహసాలు చూపించారు. మన సైనికుల యొక్క ఈ యుద్ధ ప్రతిభను ఎంత కొనియాడినా తక్కువే. కానీ ఈ దెబ్బలాటలో హిమాలయాలలోని ఋషి సత్తా కూడా బ్రహ్మాండంగా పాలు పంచుకుంది. దానిలో గురుదేవుల పాత్ర చాలా ముఖ్యమైనది. ఆయన తన తపశ్శక్తితో శత్రువుల షడ్యంత్రమును ముక్కలు ముక్కలు చేశారు. ఇదంతా నేను స్వయముగా ప్రత్యక్షముగా నా కళ్లతో చూశాను. ఆ రోజులలోని అనేక సంస్మరణలలో ఒక ముఖ్యమైన సంస్మరణ గురించి కొన్నాళ్ల తరువాత మాతాజీయే స్వయంగా తెలిపారు. ఆ సంఘటనలో మమతామయి తల్లి యొక్క వాత్సల్యము ప్రస్ఫుటితంగా కనిపించింది. మాటలలో తమ జ్ఞాపకాలను నెమరువేసుకుంటూ ఆమె ఇలా అన్నారు. గురుదేవులు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి హిమాలయాలకు వెళ్ళినప్పుడు ఇంకా అందరూ ఆయన తిరిగి రారు అని అనుకునేవారు. బంగ్లాదేశ్ యుద్ధము జరిగిన తర్వాత కూడా ఆయన ఉద్దేశము అలానే ఉన్నది.
కానీ ఇక్కడ అందరూ భయపడుతున్నారు. గురూజీ ఎప్పుడు తిరిగొస్తారు? ఎవరు ఉత్తరం రాసినా ఇదే ప్రశ్న అడిగేవారు. మమ్మల్ని ఎప్పుడు కలుస్తారు? పిల్లల యొక్క ఈ ఆవేదన నన్ను చాలా బాధ పెట్టేది. నా యొక్క కష్టాల గురించి నేనెప్పుడూ బాధపడేదాన్ని కాదు. అది ఎంత పెద్దదైనా కానీ నా పిల్లల దుఃఖము, పిల్లల యొక్క ఈ ఆవేదన నన్ను చాలా బాధ పెట్టేది. నేను ఎంత పెద్ద కష్టాలనైనా సహించగలను. బాధపడే అలవాటు నాకు లేదు. కానీ నా పిల్లల దుఃఖము నేను భరించలేను. వారు దుఃఖితులుగా ఉండటం నేను చూడలేను. అమ్మని కదా, పిల్లల ఈ కష్టములతో నా బాధ ఎంత ఎక్కువైందంటే గురూజీని ప్రార్థన చేస్తున్నప్పుడు నా నోట్లోంచి ఒక కేక వచ్చేది. ఆ కేక విన్న కొంతమంది మాతాజీకి జబ్బు చేసింది అనుకున్నారు. కానీ గురూజీ నన్ను సరిగానే అర్థం చేసుకుని తిరిగి వచ్చారు. ఆయన నా ప్రార్థన స్వీకరించి తమ ప్రణాళికలను మార్చుకున్నారు. తిరిగి వచ్చిన తరువాత గురుదేవులు అన్నింటికంటే ముందు సుదూరముగా నివసిస్తున్న ప్రవాసీ పరిజనుల పిలుపుకు జవాబుగా ఆఫ్రికా వెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో గురుదేవులు ఈ యాత్ర ఓడ ప్రయాణం ద్వారా చేశారు. ఆయన ఈ యాత్ర పైకి చాలా సాధారణంగా కనిపించినా ఆంతరికముగా అసాధారణ అనుభూతులతో నిండి ఉన్నది. అక్కడి నుంచి తిరిగి వచ్చాక ఆయన పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి ఐదు రోజుల పాటు జరిగే ప్రాణ ప్రత్యావర్తన శిబిరములు ఏర్పాటు చేశారు. శాంతికుంజ్లో ఏర్పాటు చేయబడిన మొదటి శిబిరం ఇదే. దీనిలో దేశమంతటా ఉన్న పరిజనులు పాలు పంచుకొని తమ ప్రాణములు ప్రత్యావర్తన చెందే అనుభూతి పొందారు. ఈ ప్రాణ ప్రత్యావర్తనలో పాలు పంచుకున్న పరిజనులలో అనేకులు నేడు శాంతికుంజ్ మరియు బ్రహ్మవర్చస్లలో వరిష్ఠ కార్యకర్తలుగా ఉన్నారు. ఎవరైతే శాంతికుంజ్కు రాలేని పరిస్థితుల్లో ఉన్నారో వారు కూడా తమ తమ క్షేత్రములలో మిషన్ యొక్క కార్యకలాపాలలో పరిపూర్ణముగా నిమగ్నమై ఉన్నారు. ప్రాణము యొక్క ఈ ప్రత్యావర్తన అన్ని విధములా విచిత్రమైనది. ఈ ఐదు రోజులలో ఏకాంతములో ఉంటూ సాధకులు గురుదేవుల ద్వారా చెప్పబడిన అనేక సరళమైన అత్యంత ప్రభావం ఇచ్చే సాధనలు చేసేవారు. ఈ సాధనల ఉద్దేశ్యము సాధకుల ప్రాణములను ఉచ్చస్తరీయ ఆధ్యాత్మిక తత్వములను గ్రహించగలిగేటట్లు చేయుట. తద్వారా గురుదేవుల మహాప్రాణములలోని అతి స్వల్ప అంశము గ్రహించి ధారణ చేయుటలో సమర్థులవుతారు.
సాధన యొక్క ఈ అవధిలో ప్రతి సాధకుడు గురుదేవుల దగ్గరికి వచ్చి చర్చించుకొనుటకు, సలహా పొందుటకు పూర్తి అవకాశం ఉండేది. ఆ సాధనలో భోజనం మరియు ఔషధీ కల్పము ద్వారా మాతాజీ యొక్క ప్రాణ సుధ లభించేది. మాతాజీ ఈ విధంగా తన పిల్లలకు తన తపస్సు యొక్క అంశను గ్రహించేది. ఈ ప్రత్యావర్తన శిబిరం మొదలుకొని సుమారు ఒక పది సంవత్సరముల వ్యవధిలో శాంతికుంజ్లో రకరకాల సాధనా సత్రాలు నిర్వహించబడ్డాయి. దీనిలో పాలు పంచుకున్న దేశములోని వేలాది మంది సాధకులు పరమపూజ్య గురుదేవులతో పాటు మాతాజీ యొక్క తపశ్శక్తి మరియు యోగ విభూతుల సాక్షాత్కారము పొందారు. వీరందరూ సర్వసిద్ధిదాత్రి మాతాజీ ద్వారా ఇవ్వబడిన అనుదానముల వలన లాభములు పొందిరి. ఈ అవధి శాంతికుంజ్ యొక్క స్వర్ణిమ కాలాలలో ఒకటి. ఆ అవధిలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మాతాజీకి సహకరించడానికి శైలిదీది మరియు డాక్టర్ ప్రణవ్ పాండ్యాల ఆగమనం జరిగింది. ఆధ్యాత్మికత యొక్క వైజ్ఞానిక ఆయామములు ప్రతిష్ఠించుకోవటానికి బ్రహ్మవర్చ సోచ్ సంస్థాన్ స్థాపించబడింది. దీనితో పాటు ఆదిశక్తి జగదంబను యుగశక్తిగా ప్రతిష్ఠించుటకు పరమపూజ్య గురుదేవులు ఒక కొత్త అభియానమును మొదలుపెట్టారు. ఇది యుగ నిర్మాణ్ మిషన్ ఆదిశక్తి ద్వారా సంచాలితమవుతోందని సర్వులకు తెలియచేసే ప్రకటన. దీనిని ముందుకు నడిపించటానికి గురుదేవులు స్వయముగా దేశమంతటా యాత్రలు చేశారు. మొదటి చరణములో సంపూర్ణ దేశములో ఎన్నుకోబడ్డ పవిత్ర తీర్థస్థలాలలో ఇరవై నాలుగు శక్తిపీఠాలు స్థాపించబడ్డాయి. తరువాత వీటి సంఖ్య పెరుగుతూ వెళ్ళింది. గురుదేవులు ఈ కార్యక్రమములో నిమగ్నమై ఉన్నప్పుడు మాతాజీ మిషన్ మరియు శాంతికుంజ్ సూత్ర సంచాలికగా బాధ్యత తీసుకున్నారు.